ప్రేమ కథ నలభైవ భాగం. ఇక కథలోకి వెళ్తే మేఘ ఫంక్షన్ అయ్యాక కీర్తిని రెడీ అవ్వమని పంపించారు. మేఘ, శ్రీజ వెంటనే కీర్తిని అరగంటలో రెడీ చేసేశారు. పెళ్లి కూతుర్ని రెడీ చేయడానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేశారు. ఉదయమే తలాంటి ముత్తైదువులతో స్నానం చేయించడం వలన ఇప్పుడు నేరుగా ఇంట్లో పీటల మీద కూర్చోపెట్టారు. సింపుల్గా సిల్క్ పట్టు రెండు కలిసిన లేత గులాబీ రంగు చీర, అందుకు మ్యాచింగ్ పర్పుల్ రంగులో లైట్గా డిజైనింగ్ వర్క్ చేయించిన హాఫ్ హ్యాండ్స్ కుట్టించుకున్న బ్లౌజ్ వేసుకుంది. ఆ చీర కట్టడం వలన కీర్తికి అందం రాలేదు, ఆ చీరకే అందం వచ్చేంత అందంగా ఉంది. నీట్గా జడకి సవరం వేసుకొని, జడ నిండుగా పువ్వులు పెట్టుకొని, రెండు చేతుల్లో గాజులు, నెక్లెస్, లాంగ్ చైన్, చెవుకి దుద్దులు, వాటితో పాటు చెంపస్వరాలు, నుదుటిన పాపిట బిళ్ళ, లైట్ ఫేస్ మేకప్, ఐబ్రో తిగ్గా చేసి వాటి రెండిటి మధ్యలో పెళ్లి కూతురు స్టిక్కర్ పెట్టుకొని, కింద కుంకుమ పెట్టుకొని చక్కటి తెలుగింటి ఆడపిల్లలాగా ముస్తాబైంది కీర్తి. అక్షయ్ ఫోటోల మీద ఫోటోలు తీసి అభయ్కి పంపించేశాడు. పెళ్లి కూతురికి ఇవ్వవలసిన తాంబూలం కూడా సత్య, అభిరామ్ కలిసి ఇచ్చారు. తొమ్మిది మంది ముత్తైదువులతో కలిసి పెళ్లి కూతురికి నలుగు పెట్టించారు. హిమజ మనసు కొట్టుకుపోతోంది తన కూతురికి ఎప్పుడెప్పుడు ఆశీస్సులు ఇవ్వాలా అని. కానీ తన పరిస్థితి చూసుకొని వెళ్ళకూడదు అని అక్కడే కూర్చొని ఎప్పుడో తప్పిపోయిన తన చిట్టి తల్లి ఇప్పుడు పెళ్లి కూతురు అవబోతోంది. ఆ క్షణం హిమజకు ఒక్కసారిగా కీర్తి పుట్టిన క్షణాన్ని, అలాగే తన చేతుల్లోకి తీసుకున్న నిమిషాన్ని గుర్తు చేసుకొని ఎంతగానో సంబరపడుతోంది. ఆ క్షణంలోనే మళ్ళీ తన భర్తని తలుచుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ, ఎక్కడ ఉన్నా మీరు చూస్తున్నారనే అనుకుంటున్నాను, చూడాలి కూడా, మన బంగారు, మన ఇంటి మహాలక్ష్మి పెళ్లి కూతురు అవబోతోంది, కాదు కాదు అయింది, చూస్తున్నారుగా అంటూ మనసులోనే తన భర్తతోనే మాట్లాడుతోంది హిమజ. కీర్తి కళ్ళు మొత్తం హిమజ వైపే, కానీ అది ఎవరూ గమనించలేదు. అందరూ నలుగులు పెట్టాక మళ్ళీ భాగ్య హిమజని లాక్కుని వెళ్ళి కీర్తికి నలుగులు పెట్టి ఆశీస్సులు ఇవ్వమని చెప్తుంది. హిమజ మనసు ఉప్పొంగిపోతూ తన అమ్ముని మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇస్తుంది. అందరూ అయ్యాక భాగ్య ప్రసాదులు కూడా నలుగు పెట్టి అక్షింతలు వేస్తుంటే గుండె తరుక్కుపోయింది. ఇద్దరి కళ్ళల్లో వాళ్ళకి తెలియకుండానే కన్నీళ్లు. కీర్తి వాళ్ళ కాళ్లను పట్టుకొని ఆశీర్వాదం తీసుకుంటుంటే కీర్తి గుండెల్లో బాధ, అలాగే తనని ఇన్ని రోజులు అల్లారు ముద్దుగా చూసుకున్నందుకు thanks చెప్పుకుంటూ మనసులోనే గుండెల్లోని బాధ బయటకు కన్నీళ్ల రూపంలో వస్తుంటే ఆపలేక వాటిని స్వేచ్ఛగా వదిలేసింది. కీర్తి వద్దు అంటూ కళ్ళతోనే సైగలు చేశారు ఇద్దరు. కీర్తి బాధను అర్థం చేసుకున్నారు సత్యవాళ్ళు. కానీ మనసులోనే నీ ఇంటికే రాబోతున్నావు అనుకున్నారు. ఇన్ని సంవత్సరాల మా ప్రేమ, నీ మీద ఎలా ఉండబోతోందో చూడబోతావు కీర్తి అని మనసులో అనుకుంటూ ఉంటారు. అక్షయ్ వీడియోస్, ఫొటోస్ అన్నీ పంపిస్తూనే ఉన్నాడు అభయ్కు. కీర్తిని పెళ్లి కూతుర్ని చేయడం, అలాగే మేఘకు శ్రీమంతం అన్నీ సంతోషంగా గడిచిపోయాయి. వచ్చిన వాళ్లకు మధ్యాహ్నం భోజనాలు పెట్టి తాంబూలం ఇచ్చి పంపించారు భాగ్యవాళ్ళు. భోజనాలు అందరూ చేస్తుంటే కీర్తి, శ్రీజ, అక్షయ్ ఒక చోట కూర్చొని మీటింగ్ పెట్టారు. దూరం నుండి అఖిల్ వాళ్ళనే చూస్తున్నాడు. ఏంటి ముగ్గురు ఏం మాట్లాడుకుంటున్నారు? మనం వెళ్దాం అంటే వాళ్ళ ఫ్రెండ్స్, మనం వెళ్తే బాగుండదేమో. ఈ శ్రీగాడున్నా పర్వాలేదు, వాడికేమో అభయ్ లేడు అని ఆఫీస్కే అంకితం అయిపోయాడు. చా, ఇప్పుడు ఎలా? ఈ అక్కిగాడేమో వాళ్ళేదో చెప్తుంటే ఓవర్గా ఎక్స్ప్రెషన్ ఇస్తున్నాడు. శ్రీజేంటి అంతగా సిగ్గుపడుతుంది? ఇంటికి వెళ్ళి ఈరోజే వచ్చింది ఇక్కడకు. తనని చూడటానికే ఇక్కడకు నేను సగం వచ్చింది. కానీ ఈ శ్రీజేమో మనల్ని చూస్తున్నట్లే అనిపిస్తోంది, కానీ చూడటం లేదు. ఎందుకు అసలు నాతో ఒక్కసారి కూడా ఎలా ఉన్నారు అని కూడా మాట వరుసకి అడగలేదు. ఛ, ఈ అమ్మాయిలను ఎలా అర్థం చేసుకోవాలి? అస్సలు అర్థం కావటం లేదు. బుర్రా హీటెక్కిపోతుందిరా బాబోయ్ అంటూ తల పట్టుకుంటున్నాడు. కీర్తి చెప్తున్నది విని అక్షయ్ షాక్ మీద షాక్ కొట్టినట్లు ఆ ఆ అంటూ నోరు తెరుచుకుంటున్నాడు. ఓరి నాయనో, మీ ఆడాళ్ళని మాత్రం అస్సలు నమ్మకూడదు అని ఇప్పుడే అర్థమవుతుంది. అస్సలేంటి అసలు ప్రేమ పెళ్లి జోలికి వెళ్ళనని చెప్పినా మీరేనా మీరిద్దరూ? ఆహా, ఈ కీర్తి అయినా సరే మా అన్నయ్య కష్టపడి పెళ్లికి ఒప్పించాక ఇప్పుడిప్పుడే ఒప్పుకుంది. నువ్వు హహ అంటూ నవ్వాడు అక్షయ్. రే అక్కిగా అంటూ ఉంటుంది అప్పటికే కీర్తి పళ్ళు కొరుకుతూ. అదేంటి మీ అన్నని ప్రేమించే కదా కీర్తి ఒప్పుకుంది అని అనుమానంగా అడిగింది శ్రీజ. అది అది అంటూ నీళ్లు నమిలాడు అక్షయ్. హే శ్రీజ, నీకు అన్నీ వివరంగా చెప్తాను, కానీ నీ సంగతి మా అన్నయ్యకు ఎప్పుడు చెప్తావో చెప్పు. మీ పెళ్ళయ్యాక చెప్తాను. డాడీ మమ్మీ వాళ్ళు ఎలాగో పెళ్ళికొస్తారుగా, అప్పుడు అఖిల్ వాళ్ళ ఫ్యామిలీతో మాట్లాడమని చెప్పాను. సో అంతవరకు అఖిల్కి అస్సలు తెలియకూడదు, సర్ప్రైజ్గా ఉండాలి. నీకు సర్ప్రైజ్ ఇద్దామని అనుకున్నాడు మా వాడు, నువ్వు వాడికి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నావు అన్నమాట అంటూ. ఓకే మేడం, మీ ఆజ్ఞ మేము ఫాలో చేస్తాము. నీ మీద నాకు నమ్మకం లేదురా, అసలే నీ బావ, అందుకే నిన్ను ఎలా బుట్టలో పడేయాలో ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నామో కనుక్కోవడానికి నానా ప్రయత్నాలు చేస్తాడు. బయట పడ్డావో నా కొడక నీకు ఉంటుందిరా. ఒసే ఒసే ఏంటి ఆ లాంగ్వేజ్? మా వాడు కానీ విన్నాడంటే మన లాంగ్వేజ్ మీరు ఇలాంటి ఫ్రెండ్సా అని ఒకలాగా చూస్తాడు. అయినా నీకు ప్రేమేంటే మగరాయుడివి, నీ మనసే మార్చాడంటే మా వాడు నిజంగానే గ్రేట్. అది నిజమే అంటూ కీర్తి అక్షయ్ నవ్వుకుంటూ హైఫై ఇచ్చుకున్నారు. ఏయ్, వాడితో కలిసి నువ్వు కూడానా? సరే సరే సారీ, కానీ అక్కి నిజంగానే నువ్వు బయటపడకూడదు. అక్కడ చూడు మా అన్నయ్య పరిస్థితి, తల పట్టుకొని ఎలా కూర్చున్నాడో. ఇదేమో ఒక్కసారి కూడా మాట్లాడకుండా ఏడిపిస్తోంది పాపం.
ఆహా అవునా, అయితే మీ అన్నకి నువ్వే వెళ్ళి చెప్పేలా ఉన్నావే చూస్తుంటే అంటుంది శ్రీజ. అఖి వెళ్దామా లేదా మీ ఫ్రెండ్స్తో ఇక్కడే ఉండిపోతావా అంటూ హిమజ వచ్చింది వాళ్ళ దగ్గరకు. వస్తున్నా అత్తయ్య. కీర్తి జాగ్రత్తగా ఉండు, ఇంకా ఈ రెండు రోజులు అస్సలు బయటకు రాకూడదు. అభయ్ పిలిచినా అలాగే చెప్పు నిక్కచ్చిగా అంది. సరే పెద్దమ్మ, బాయ్ ఆంటీ, బాయ్ శ్రీజ. రే అక్కి అంటూ వేలు చూపిస్తూ జాగ్రత్త అంటుంది శ్రీజ. పాపం అఖిల్కు మాత్రం ఒక్కసారి కూడా శ్రీజతో మాట్లాడలేకపోయాను అనే బాధలో వెళ్తున్నాడు. కానీ శ్రీజ మాత్రం అఖిల్ ప్రేమించిన విషయం తెలిసి కావాలని తను కూడా ప్రేమిస్తున్నాను అనే విషయం చెప్పకుండా ఏడిపిస్తోంది. కార్లో ఇంటికి వెళ్లేంత వరకు చంపేశాడు అఖిల్ అక్షయ్ని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ. అబ్బా అఖిల్ ఏంటి నీ గోల, ఏదో మా ఫ్రెండ్స్ పర్సనల్స్ ఉంటాయిగా అంటూ నచ్చ చెప్పడానికి ట్రై చేశాడు. కానీ అఖిల్ డిసప్పాయింట్ అయ్యాడు అక్షయ్ ఏమీ చెప్పడం లేదని. అఖిల్ బాధను అర్థం చేసుకున్నాడు అక్షయ్. కానీ నిజం చెప్తే శ్రీజ చంపేస్తుంది, అంత పెద్ద రాక్షసి. అందుకే మాట్లాడకుండా సైలెంట్ అయ్యాడు. అభయ్ హాల్లోనే ఎదురు చూస్తూ ఉన్నాడు ఇంట్లో వాళ్ళ కోసం. అందరూ హాల్లో కూర్చొని ఫంక్షన్ విశేషాలు అలాగే కీర్తి గురించి చెప్తూ ఉంటే వింటూ హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అక్షయ్ పంపిన వీడియోస్, ఫొటోస్ అన్నీ అప్పటికే చూశాడు కాబట్టి వాళ్ళు చెప్పే మాటలు ఏమాత్రం తక్కువగా అనిపించలేదు. చెప్పాలంటే తక్కువగా చెప్పారు. అది మాటల్లో వర్ణించలేని అనుభూతులు, అందుకే చెప్పలేకపోతున్నారు. అందరూ అలసిపోవడం వలన అప్పటికే నాలుగు గంటలైంది. కొంచెం రెస్ట్ తీసుకోవడానికి వాళ్ళ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోయారు. అఖిల్ మాత్రం హాల్లోని కూర్చుని ఉన్నాడు. హలో సార్. అఖిల్ పలకలేదు. ఎక్స్క్యూజ్ మీ అఖిల్ గారు అని కొంచెం గట్టిగానే పిలిచాడు అభయ్. హా అంటూ ఆలోచనల నుండి బయటికి వచ్చి చెప్పబి అన్నాడు. నేను కాదు, నువ్వు చెప్పాలి. ఏంటలా ఉన్నావు? ఏంటి నీ చెల్లెలు ఏమైనా చెప్పిందా? నా చెల్లెలు ఏమీ చెప్పడం లేదు బావా, అదే నా బాధ. ఏంట్రా? శ్రీజ, కీర్తి, అక్కిగాడు ఏదేదో మాట్లాడుకున్నారు, కానీ ఏం మాట్లాడుకున్నారో మాత్రం చెప్పలేదు. వాళ్ళు చెప్పేదానికి వీడి ఎక్స్ప్రెషన్స్ చూసుండాలి నువ్వు అసలు. ఓ అదా నీ బాధకి కారణం అంటే ఏంటో నీకు తెలుసా? నాకెలా తెలుస్తుందిరా, ఎక్కువగా ఆలోచించకుండా వెళ్ళి కొంచెం బుర్రకు రెస్ట్ ఇవ్వు అని అభయ్ తన గదికి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఎన్నైనా మాట్లాడుతావు బాబు, అదే నీ ప్రేమ సక్సెస్ అవ్వకపోయుంటే అప్పుడు తెలుసుండేది నా బాధ. ఇదంతా కాదు, నేను ఎలాగైనా ఈ అక్కి గాడిద నుంచి నిజాలు ఎలాగైనా రప్పించాలి అంటూ తన గదికి వెళ్ళిపోయాడు. అభయ్ కీర్తిలు కలవడానికి ఒక్కరోజే ఉన్నా వాళ్ళ ఇద్దరూ ఈ దూరాన్ని కూడా భరించలేకపోతున్నారు. ఆ రోజు సాయంత్రం నుండి రాత్రి వరకు ఎప్పుడు నిద్రపోయారో కూడా తెలియదు, మాట్లాడుకుంటూనే ఉన్నారు. రాత్రి రిసెప్షన్. ఆ రోజు ఉదయం ఉదయం ఐదు గంటలకే లేచి అభయ్ వాళ్ళ ఇంటి ముందు పందిరి వేయడానికి పూజలు జరిపించడంతో అభయ్ వాళ్ళ ఇంట్లో పెళ్లి పనులు మొదలయ్యాయి. శ్రీ శ్రీ పేరెంట్స్ కూడా ఉదయాన్నే వచ్చేశారు. ఇక దగ్గర బంధువులంతా కూడా వచ్చారు. ఉదయాన్నే లేచి అభయ్కి కీర్తితో మాట్లాడడమే ఒక పనిగా పెట్టుకున్నాడు. మాట్లాడేసి ఫ్రెష్ అయ్యి పూజ దగ్గరుండి జరిపించాడు. ఉదయం ఎనిమిది గంటలకు పందిరి అంతా బ్రహ్మాండంగా కలర్ షామియానాలు అవి ఇవి కాకుండా పచ్చటి కొబ్బరి మట్టలతో పందిరి, అరటిగళ్ళు, మందారాలు, చామంతి, రోజా పువ్వులు ఇలా రకరకాల రంగుల పువ్వులతో శ్రీ అఖిల్ దగ్గరుండి వేయించారు. ఆ రోజు అక్షయ్కు మ్యూజిక్ కాంపిటీషన్కు ఫైనల్ సెలక్షన్స్ ఉండడం వలన ఉదయాన్నే ఏడు గంటలకు రెడీ అయ్యి వెళ్ళాడు. ఉదయం పది గంటలకు అభయ్ని పెళ్లి కొడుకుని చేయడానికి అన్నీ సిద్ధం చేసి ఉన్నారు. ఇంతలో అభయ్ ఫోన్ రింగ్ అవుతూ ఉంది. స్క్రీన్ పైన అన్నోన్ నెంబర్ అని ఉంది. ఈ టైంలో ఎవరు? మేబీ పెళ్ళికి రావడానికి అడ్రస్ కోసం ఎవరైనా కాల్ చేసి ఉంటారా అని లిఫ్ట్ చేస్తాడు. హలో హలో అభి, ఎలా ఉన్నావు అంటూ ఒక ఆడపిల్ల గొంతు. వినడానికి చాలా స్వీట్ అండ్ హస్కీగా ఉంది ఆ పిలుపు. Who is this? హో, నన్నే మర్చిపోయావా? మర్చిపోయానా? అసలు ఎవరండి మీరు? నేను మీ వాయిస్ విన్నట్లుగా కూడా లేదు. నిజమా? అయితే నన్ను చూస్తే గుర్తుపడతావేమో. చూస్తేనా? అవును, చూడకుండా నన్ను గుర్తుపట్టకుండా ఈ పెళ్ళికి సిద్ధమయ్యావు. నన్నే కనుక చూసి గుర్తుపట్టావే అనుకో, ఈ పెళ్ళి జన్మలో జరగదు. వాట్? అసలెవరు మీరు? మిమ్మల్ని చూస్తే నేను కీర్తిని ఎందుకు పెళ్లి చేసుకోను? అదంతే, నా అందం నిన్ను అలా కట్టిపడేస్తుందిగా. మీరు ఆ అప్సరసల్లో ఒకరైనా మీ అందానికి ఏమాత్రం లొంగడు ఈ అభయ్. అయినా ఈ నాన్సెన్స్ అంతా నాకు అనవసరం, ఉంటాను అంటూ కాల్ కట్ చేయబోతున్న అభయ్ ఫోన్లో వినపడిన మాట విని కట్ చేయకుండా, వాట్? ఏం చెప్తున్నావు నువ్వు? పిచ్చి కానీ పట్టిందా? అవును, నీ పిచ్చి. అందుకే మూడు సంవత్సరాల నుండి నిన్ను మర్చిపోవడానికి ఎంతగానో ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా వల్ల కావడం లేదు. అందుకే వారం ముందు నా ప్రేమ నీకు చెప్పడానికి వచ్చాను మీ ఆఫీస్కి. కానీ నీకు పెళ్ళి ఫిక్స్ అయిందని, అందుకే ఆఫీస్కు రావడం లేదని మీ ఆఫీస్లో వాళ్ళు చెప్పగా నేను షాక్ అయ్యాను. నిన్ను ఎట్టి పరిస్థితిలో వదులుకోదలుచుకోవడం లేదు అభి. అందుకే నేను ఈ పని చేయక తప్పలేదు. రేపు మీరు ఫిక్స్ చేసిన ముహూర్తానికి మన పెళ్లి జరగాలి, లేదా నీ ప్రాణం నా చేతుల్లో పోతుంది. అంటే ఇప్పుడు నీ ప్రాణం నా దగ్గరుంది కదా అంటూ కన్నింగా మాట్లాడింది ఆ అమ్మాయి. సి, కీర్తికి ఏమైనా అయిందంటే నీ ప్రాణాలు నా చేతుల్లో పోతాయి, అది మాత్రం నువ్వు బాగా గుర్తుపెట్టుకో అన్నాడు. అండ్ రేపు మేము ఫిక్స్ చేసిన ముహూర్తానికి నాకు కీర్తికి పెళ్లి జరిగి తీరుతుంది. అది నీకు ముందు సీట్లో కూర్చోపెట్టి మరీ చూపిస్తాను, చూతూలే హాహాహా అంటూ గట్టిగా నవ్వుతూ, అమ్మ బాబోయ్ పెద్ద జోక్ వేసావు అభి, నిజంగానే నవ్వి నవ్వి కడుపులో నొప్పి వచ్చేసింది రెండు నిమిషాలకే. I'm sorry అంటూ ఎగతాళిగా మాట్లాడుతుంది. ఏయ్ ఎవరే నువ్వు? నాలో ఒక యాంగిలే చూసుంటావు, ఇంకో యాంగిల్ చూడాలని ట్రై చేయకు. నీలో అన్ని యాంగిల్స్ చూడాల్సింది నేనే అభి అంటూ రొమాంటిక్గా మాట్లాడుతుంది. ఛీ, సిగ్గులేదా నీకు? ఇంకో అమ్మాయికి కాబోయే భర్తతో ఇలా మాట్లాడటానికి? నీకు ఆ అబ్బాయి దొరకలేదేమో, దిగులు పడకు. మంచి అబ్బాయిని, నీకు సంస్కారం సాంప్రదాయం నేర్పించే కుటుంబంలో ఉన్న అబ్బాయిని చూపిస్తాను. కాదు కాదు, దగ్గరుండి పెళ్లి చేయిస్తాను. ఈ జాహ్నవికి పెళ్ళంటూ జరిగితే అది నీతోనే, అది గుర్తుపెట్టుకో. జాహ్నవి ఆ పేరు ఎక్కడో విన్నట్లు ఉంది అనుకుంటూ ఉంటాడు మనసులో. ఏంటి నా పేరు వినగానే మాటలాగిపోయాయి, గుర్తుకొచ్చానా? నువ్వు గుర్తుపెట్టుకునే పరిచయం మన మధ్యలో లేదు అని అర్థం చేసుకున్నాను. అభి my darling, ఛీ ఆపవే. అలాగే అభి, నువ్వు ఆపవే అంటే నేను ఆపుతాను. అంత క్లోజ్గా మాట్లాడేది ఒక్క భర్తే కదా. రెండు గంటల్లో నా కీర్తిని నీ నుండి సేఫ్గా తీసుకుని వస్తాను, చూస్తూ ఉండు. నో వే అభి, నేనేమైనా ఐశ్వర్యని అనుకున్నావా నీకంత తేలిగ్గా దొరికిపోవడానికి? ఐశ్వర్య గురించి నీకెలా తెలుసు? అభి, నీ గురించి కనుక్కోవడానికి నాకు జస్ట్ వన్ అవర్ పట్టింది అంతే. అప్పుడు అర్థం చేసుకో నా లెవెల్ ఏంటో అని. నీలాంటి లెవెల్స్ నీ చాలా మందినే క్రాస్ చేసి వచ్చాను. నా దగ్గర లెవెల్ చూపించద్దు, మాటలు వద్దు, చేతలు చూపించు. నేను చూపించానుగా. Definitely wait and see. I'm just waiting for you. See you soon. Bye baby. ఛీ అంటూ కాల్ కట్ చేస్తాడు అభయ్. What the hell అంటూ కీర్తి ఫోన్కి కాల్ చేస్తాడు వెంటనే. ఎంతకీ కాల్ లిఫ్ట్ చేయదు కీర్తి. అప్పుడే శ్రీ, అఖిల్ కంగారుగా పైకి వస్తారు అభయ్ గదిలోకి. అభి అంటూ, కీర్తి కనిపించడం లేదని న్యూస్ వచ్చిందా అని అడిగాడు అభయ్. నీకెలా తెలుసు? నీకు కాల్ చేస్తుంటే బిజీ వస్తుంది, మాకు కాల్ చేశారు. రెండు గంటల నుండి కీర్తి కనిపించడం లేదంట. అక్కడ వెతికి వెతికి ఇప్పుడు కాల్ చేస్తున్నారు. ఇప్పుడే తెలిసింది కానీ మీకు కనిపించడం లేదని చేశారు. నాకు నా దగ్గర ఉన్నారు అని వార్నింగ్ ఇవ్వడానికి చేశారు. వాట్ అంటే ఐశ్వర్య ఏమైనా చేసిందా అని అడిగాడు అఖిల్. ఆ ఐశ్వర్యకి ఏమైనా పిచ్చి పట్టిందా అభి? పోనీ పోనీ పాప ఉంది అని నువ్వు జాలి చూపిస్తుంటే అదేమో కీర్తిని ఎప్పటికప్పుడు టార్గెట్ చేస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం అభి అని అడిగాడు శ్రీ. కీర్తిని కిడ్నాప్ చేసింది ఐశ్వర్య కాదు. వాట్, ఇంకెవరు అంటూ ఇద్దరు ఒకేసారి షాక్ అవుతూ అడిగారు. జాహ్నవి. జాహ్నవా? ఎవరి జాహ్నవి అని అఖిల్ అడుగుతుండగా, అభయ్ని ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమించిన అమ్మాయి అన్నాడు శ్రీ. అభయ్ ఆశ్చర్యంగా శ్రీ వైపు చూశాడు. అఖిల్ కూడా, అంటే నీకు ఈ జాహ్నవి ఎవరో తెలుసా శ్రీ? తెలుసు, మనం అమెరికాలో బిజినెస్ ట్రైనింగ్కి వెళ్ళాం, గుర్తుందిగా అభి? హా గుర్తుంది అన్నాడు.